నరసన్నపేట మండలం మాకివలస గ్రామంలో మాకివలస కిల్లాం క్లస్టర్ పరిధి రచ్చబండ కార్యకర్తలతో కృష్ణ చైతన్య కార్యక్రమంలో పాల్గొన్న యువ నాయకులు డాక్టర్ ధర్మాన కృష్ణ చైతన్య, అలాగే ఎంపీపీ ఆరంగి మురళీధర్, జెడ్పీటీసీ చింతు రామారావు మరియు ఇతర నాయకులు.
ప్రతి నాయకుడు కూడా మాటలు చెప్పడం, ఎన్నికల ముందు హామీలు ఇవ్వడం, తీరా ముఖ్యమంత్రి అయిన తర్వాత పదవిలో కూర్చున్న తర్వాత అవన్నీ మర్చిపోవడం, అవన్నీ సహజంగా ఇప్పటివరకు మనం చూస్తూ వచ్చాం. కానీ దానికి భిన్నంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ప్రజలందరికీ మేలు చేయాలి, ప్రతి పేదవాడికి అండగా నిలబడాలి. గడిచిన ప్రభుత్వంలో కార్యకర్తలకు ఇబ్బంది జరిగింది, కార్యకర్తలకు అగౌరవం జరిగింది, కానీ ఎక్కడా పేదవాడికి నష్టం జరగలేదు, ఎక్కడా పేదవాడికి అన్యాయం జరగలేదు. ఈరోజు నీతిగా నిజాయితీగా పరిపాలించి ఈరోజు కార్యకర్తలకు ఇబ్బంది జరిగింది తప్పితే ఎక్కడా పేదవాడికి ఎక్కడా ఇబ్బంది జరగలేదు. కనుకనే ఈరోజు మనం ధైర్యంగా తలెత్తుకొని ఓడిపోయినప్పటికి కూడా మళ్ళీ ప్రజల మధ్యకి వస్తూ, ప్రజా సమస్యలు వింటూ, ప్రజల తరపున పోరాడుతూ మేమున్నాం, ఈ పార్టీ మీకు అండగా నిలబడింది, ఈ పార్టీ మీకు ఎప్పుడు వెన్నుదన్నుగా ఉంటది, ఈ పార్టీకి పదవులతోనే ఈ పార్టీకి ప్రభుత్వంతో సంబంధం లేదు, పేదవాడికి అండగా నిలబడటమే ఈ పార్టీ ధ్యేయం అని చెప్పని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ముందుకు వస్తుందని చెప్పని సభాముఖంగా మేము తెలియజేస్తున్నాం. చూడండి, గడిచిన ప్రభుత్వంలో జగన్మోహన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీలకి, 17 గవర్నమెంట్ మెడికల్ కాలేజీలకి శాంక్షన్ తీసుకురావడం జరిగింది. ఆ రోజు మనం అధికారంలో ఉన్నప్పుడు, ఆ రోజు జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మనం చెప్పుకోలేకపోయాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఇప్పటి వరకు కూడా ప్రభుత్వ మెడికల్ కాలేజీలు సంఖ్య 12 ఉన్నాయి, 12. కానీ ఒక్క జగన్ అనే వ్యక్తి ముఖ్యమంత్రిగా ఒక్కసారి అయిన తర్వాత 17 మెడికల్ కాలేజ్ శాంక్షన్ తీసుకొచ్చాడు. 17 మెడికల్ శాంక్షన్ తీసుకొచ్చి కాలేజీలకి, అందులో 7 కాలేజీలు కట్టడం పూర్తి అయిపోయింది. 7 కాలేజీలు కట్టడం పూర్తి అయిపోయి 5 కాలేజీల్లో ఇప్పటికే పిల్లలు చదువుకుంటున్నారు, ఎంబీబీఎస్ విద్యను అభ్యసిస్తున్నారు, పేదవాడు చక్కగా వైద్యం చేయించుకుంటున్నాడు. అటువంటి కార్యక్రమాన్ని ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, ఈ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ మెడికల్ కాలేజ్ మేము కట్టలేము, పేదవాడికి అండగా ఉన్న ప్రభుత్వ మెడికల్ కాలేజ్ మా వల్ల కాదు, ప్రైవేట్ వ్యక్తుల చేతిలో పెట్టేస్తాము, పీపీపీ పద్ధతి కింద ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్తాము, మీరు కట్టుకోండి, కట్టుకొని పేదవాడి వైద్యానికి వస్తే ఆపరేషన్ చేయించడానికి మీరు డబ్బులు వసూలు చేసుకోండి, పేదవాడికి మీరు వైద్య సీట్లు అమ్ముకోండి అనే కార్యక్రమాన్ని నిరసిస్తూ ఈరోజు రచ్చబండ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాం. ఈ రచ్చబండ కార్యక్రమం ద్వారా గ్రామాల్లోకి వచ్చి కమిటీ సభ్యులుగా మీకు చైతన్యవంతం చేసి గ్రామాల ప్రజలందరికీ కూడా ఈ విషయం తెలియజేసి ఏదైతే కుట్ర పన్నుతున్నారో, ఏదైతే పేదవాడికి ఉచిత వైద్యం అందకుండా చేస్తున్నారో ఈ కార్యక్రమాన్ని ఆపాలి అనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు మీ అందరూ మండల కేడర్లందరూ కూడా మీ దగ్గర రావడం జరిగింది. ఈరోజు ఒకసారి చూడండి, ఆరోగ్యశ్రీ ఎక్కడా కూడా సుమారు 13-15 రోజులుగా ఆసుపత్రులన్నీ కూడా ఆరోగ్యశ్రీ మూసేశారు. ఆసుపత్రులు బయట పెద్ద పెద్ద బ్యానర్లు ఆరోగ్యశ్రీ బంద్ అని చెప్పని. 3000 కోట్లు ఆ ఆసుపత్రులు చెల్లించాలి రాష్ట్రం మొత్తం మీద. మన డాక్టర్లందరూ విజయవాడ వెళ్ళి ధర్నా చేశారు. ధర్నా చేస్తే 250 కోట్లు ఇచ్చాడు. ఇచ్చి మీరు ఆపేయండి ధర్నా అని చెప్పి చెప్పారు. అయినా సరే మరి రోడ్డు ఎక్కారు డాక్టర్లు. అటువంటి పరిస్థితులు ఈరోజు ఆరోగ్య పరిస్థితులు ఉన్నాయి. ఎక్కడా కూడా ఏ ఆసుపత్రిలో కూడా సరైన డాక్టర్లు లేక, ఉన్న డాక్టర్లకి ఇస్తున్న సౌకర్యాలు సరిపోక పనిచేసే పరిస్థితులు లేవు. తీరా ఈ మెడికల్ కాలేజ్ విషయానికి వస్తే, ఒక మెడికల్ కాలేజ్ వచ్చినప్పుడు ఆ మెడికల్ కాలేజ్ తో పాటు ఒక ఆసుపత్రి, 1000 పడకల ఆసుపత్రి. చూడండి, మన శ్రీకాకుళం రిమ్స్ ఆసుపత్రి ఉంది. రిమ్స్ ఆసుపత్రి ఎలాగా ఒక ఆసుపత్రి మెడికల్ కాలేజ్ ఉందో ఆ విధంగా ఆ సంస్థ ఉంటది. దాన్ని ఒక్కొక్క కాలేజీకి 500 కోట్లు ఖర్చు అవుతుంది. ఒక్కొక్క కాలేజీకి 500 కోట్లు ఖర్చు అవుతుంది. అంటే 10 కాలేజీలు కట్టాలి. 10 కాలేజీలు కట్టాలంటే సుమారు 5,000 కోట్లు ఖర్చు అవుతుంది. 5,000 కోట్లుతో 10 కాలేజీలు పూర్తవుతాయి. ఇప్పటి వరకు ఈ 16-17 నెలలుగా చంద్రబాబు నాయుడు చేసిన అప్పు ఎంత తెలుసా? 2 లక్షల కోట్లు చేశాడు. ఇప్పటి వరకు అతను చేసిన అప్పు 2 లక్షల కోట్లు. డబ్బులన్నీ ఏమయ్యాయంటే అమరావతి ప్రపంచంలోనే పెద్ద రాజధాని కడతాను, ఆ రాజధాని కట్టడానికి నా అప్పు అంతా సరిపోద్ది, పేదవాడికి వైద్యం అందడానికి కానీ, పేదవాడి ఇంట్లో డాక్టర్ అయ్యే విద్యార్థులకు కానీ నా డబ్బులు నేను ఇవ్వను, కేవలం ఆ తెచ్చిన అప్పంతా కూడా అమరావతికి తరలిస్తానని చెప్పి తీసుకెళ్లిపోతున్నాడు.